Hi everyone, welcome back to my channel. ఇంకో రెసిపీతో మేము ముందుకైతే వచ్చేసాను. ఏం రెసిపీ అంటే చూసేద్దాం. ఇదైతే mullangi sambar అండి. ముల్లంగి కొందరికి ఇష్టం ఉండదు కదా, ముల్లంగితో కర్రీ ఫ్రైలు కాకుండా సాంబార్ చేసుకోండి, బాగుంటుంది. స్మెల్ ఎక్కువ రాదనమాట. కర్రీలు ఫ్రైలు చేస్తే స్మెల్ ఖచ్చితంగా వస్తుంది, సాంబార్ చేస్తే అంత స్మెల్ ఉండదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ముల్లంగితో సాంబార్ చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామా. చూడండి, నేను హాఫ్ కేజీ తెచ్చాను. ఇంతకుముందే సాంబార్ ఒకసారి చేశాను, ఇంకా మిగిలిన మా పిల్లలు అడుగుతున్నారని ఇంక ఈరోజు చేద్దామని తీసుకున్నాను. ఇంక ఇందుకోసం కందిపప్పు ఒక చిన్న గ్లాస్ తీసుకొని కడిగి పెట్టుకున్నాను. ఇంకా రెండు చిన్న టమోటాలు, కొంచెం చింతపండు, ఒక ఉల్లిగడ్డ కట్ చేసుకొని ఇందులోకైతే వేసుకోవాలి. వేసుకొని మునిగే వరకు వాటర్ వేసేసి ఒకసారి బాగా కలిపి కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలి, పొంగు రాకుండా అనమాట ఈ ఆయిల్. చూడండి, ఇంకా ఆయిల్ వేసేసి మూత పెట్టి స్టవ్ పైన పెట్టుకొని ఒక నాలుగు విజిల్స్ వచ్చే వరకు పప్పు మెత్తగా ఉడికించుకోవాలి. మెత్తగా ఉడికితేనే సాంబార్ టేస్ట్ బాగుంటుంది అనమాట. పలుకులుగా ఉడికితే అది పప్పుచారుకు బాగుంటుంది, సాంబార్కి అయితే మెత్తగా ఉడకాలి. ఇంకా కుక్కర్ విజిల్ వచ్చేలోపు ముల్లంగిలను అయితే పై చెక్కు తీసేసి బాగా కడిగి ఇంకా మనకి కావాల్సిన విధంగా కట్ చేసుకోవాలి. నేనైతే రౌండ్గా కట్ చేస్తానండి. చూడండి, చెక్క అంతా తీసేసి కడుగుతున్నాను. ఇలా బాగా కడుక్కొని ఇంకా వీటిని అయితే కట్ చేసుకోవాలి. నేనైతే రౌండ్గానే కట్ చేస్తాను. చూడండి, మీకు కుక్కర్ విజిల్ వస్తే వచ్చే చూపిస్తాను. చూడండి, పొంగు అయితే అస్సలు రాదు నూనె వేయడం వలన. చూడండి, విజిల్ అయితే వస్తుంది, పొంగు అయితే అస్సలు రాలేదన్నమాట. ఇంకా ఇవైతే కట్ చేసుకున్నాను. చూడండి, నేనైతే రౌండ్గా చెప్పాను కదా, నేను రౌండ్గానే కట్ చేస్తాను. ఇలా ఉంటేనే చూడ్డానికి బాగుంటుంది అనమాట. ఇంక ఇలా కట్ చేసి అయితే పక్కన పెట్టుకున్నాను. ఇంకా కుక్కర్ విజిల్ కూడా అయిపోయింది. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసి ఇంకా అన్నానికి ఒక పక్క అయితే పెట్టాను. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి ఈ కుక్కర్ ఆవిరి మొత్తం పోవాలన్నమాట. ఎయిర్ మొత్తం పోయిన తర్వాతే మూత ఓపెన్ చేయాలి. చూడండి, ఇంకా ఎయిర్ మొత్తం పోయింది కదా. పప్పు ఇట్లా అంటేనే మెత్తగా ఉడికిపోయింది అనమాట. ఇంకా మనము ఊరికే అట్లా అంటేనే మెత్తగా అయిపోతుంది. చూడండి, నేనైతే ఇంకా రుబ్బేసుకున్నాను పప్పు గుత్తితో. ఇంకా నేను ఒక గిన్నెలో అయితే తీసుకున్నాను సపరేటు. నేను కుక్కర్లోనే సాంబార్ చేస్తాను కాబట్టి ఇంకా ఇది సపరేట్ అయితే చేసుకుంటున్నాను. కొద్దిగా వాటర్ కూడా వేసేసి అందులో ఇంకా కుక్కర్ని క్లీన్ చేసుకోవాలి కదా. ఇంకా అదే కుక్కర్లో చేస్తాను కాబట్టి కుక్కర్ని అయితే కడిగి పెట్టుకున్నాను. ఇంకా ఈ కుక్కర్ని స్టవ్ పైన పెట్టుకొని ఇంకా అన్నం అయితే రెడీ అయిపోయింది. ఈ కుక్కర్ స్టవ్ పైన పెట్టుకొని మనకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇంకా పోపుకి వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, ఎండుమిర్చి, పోపు దినుసులు. వెల్లుల్లి రెబ్బల్ని ఇలా దంచి వేసుకోవడం వలన ఫ్లేవర్ బాగుంటుంది. నేను ఎప్పుడు చేసినా వెల్లుల్లి రెబ్బలను ఇలా దంచి వేస్తాను అనమాట. చూడండి, ఆయిల్ వేడయ్యాక ముందుగా అయితే వెల్లుల్లి రెబ్బలు వేసుకొని కొద్దిగా వేయించుకున్న తర్వాత పోపు దినుసులు, ఇంకా అలాగే కరివేపాకు, ఎండుమిర్చి కూడా చిన్న ముక్కలుగా చేసుకొని వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. పోపు వేగాలన్నమాట. ఇంక ఇలా కొద్దిగా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ముల్లంగిలను కూడా వేసేసుకొని ఒకసారి మొత్తం బాగా కలిపి ఇంకా మూత పెట్టి ఉడికించుకోవాలన్నమాట. ఇవి ఆయిల్లో ఉడికితే స్మెల్ ఎక్కువ రావన్నమాట. కొద్దిగా ఆయిల్లో మగ్గినాయంటే స్మెల్ అంత ఉండదు.
ఇంకా కొద్దిగా మగ్గిన తర్వాత ఇందులోకి గల్లుప్పు అలాగే కొంచెం పసుపు కూడా వేసేసి ఒకసారి బాగా కలిపి మళ్ళీ మూత పెట్టి మళ్ళీ మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకుంటుంటేనే ముక్క త్వరగా మెత్తబడుతుంది అనమాట. మనకి వాటర్ ఎక్కువ అవసరం లేదు ఉడకడానికి. ఇలా ఆయిల్లోనే ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ అయితే మగ్గిపోయింది. ఇంక ఇప్పుడైతే మనకి టేస్ట్కి సరిపడా కారం వేసుకోవాలి. కొందరు ఇళ్ళల్లో కారం ఘాటు ఉంటుంది కదా, చూసి వేసుకోండి. ఇంకా కారం కూడా వేసేసి కలిపిన తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న కందిపప్పు మిశ్రమాన్ని కూడా ఒకసారి కలిపి ఇందులోకి అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇంకా వాటర్ కూడా మనకి సరిపడా వాటర్ అయితే వేసుకొని, సాంబార్ మరీ చిక్కగా ఉండాల్సిన అవసరం లేదు, మరీ పలచగా ఉండాల్సిన అవసరం లేదు, కొద్దిగా మధ్యలో ఉంటే సరిపోతుంది. చూడండి, ఇంకా వాటర్ కూడా వేసేసాం, ఉడుకుతుంది కదా బాగా. ఇంక ఇలా ఉడుకుతున్నప్పుడు మనకి ఒక రెండు స్పూన్ల సాంబార్ పొడి అయితే వేసుకోవాలి. నేనైతే సాంబార్ ప్యాకెట్ ఐదు రూపాయలది ఉంది కదా, అదైతే వాడతాను అన్నమాట. చూడండి, ఇంకా అది కూడా వేసేసి మొత్తం ఒకసారి కలిపి కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే లాస్ట్లో ఇంకా ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటే మనకి ఎంతో రుచికరమైన ముల్లంగి సాంబార్ అయితే రెడీ అయిపోతుంది. చూడండి, ముల్లంగి ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. కాలిపోతుంది ఇదైతే అసలుకి. ఇంకా ముల్లంగి అయితే ఉడికిపోయింది. ఇంకా ఫైవ్ మినిట్స్ ఇంకా అలాగా పెట్టి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుంటే సరిపోతుంది అనమాట. కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. ఇంకా రెడీ అయిపోయింది. ఇంకా ఈ సాంబార్ని అయితే నేను సపరేట్ గిన్నెలు అయితే తీసుకుంటాను. నాకెందుకు అట్లా అలవాటు అయిపోయింది. ఆ కుక్కర్లో నుంచి మళ్ళీ సపరేట్ గిన్నెలోకి వేసుకుంటాను, కుక్కర్లో అయితే ఉంచాను. చూడండి ఎంత బాగుంది కదా. ఇంక ఇది రైస్లోకి మనం ఇడ్లీ సాంబార్లోకి కూడా చేసుకోవచ్చు. ముల్లంగిలు తక్కువ వేసుకొని సాంబార్ చేసుకోవచ్చు అనమాట. బాగుంటుంది ఇడ్లీలోకి కూడా, దోశలోకి కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ అండి అందరికీ, మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో.